చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఈ రోజున బిల్వార్చన అయిన అనంతరం మరికొద్ది సేపట్లో అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. ఈ రోజున అన్న సమారాధన దాతలుగా శ్రీ సత్యనారాయణ ప్రసాద్ గారు, కామేశ్వరి దంపతులు వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుతూ వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లగలరని కోరుకుంటున్నాం. అలాగే మీ అందరికీ చాలా మందికి తెలిసి ఉండవచ్చు, డిసెంబర్ ఏడవ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మన దేవాలయంలో శ్రీ వల్లీదేవ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్వామి సంకల్పంతో చాలా మంది భక్తులు ముందుకు వచ్చి విగ్రహాలకి డొనేషన్స్ ఇచ్చారు. ఈ సందర్భంలో పంచలోహ విగ్రహాలు ఏడవ తారీఖు మన దేవాలయంలో పవన్ కుమార్ గారి చేతుల మీదుగా వారికి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగి అధివాసాది పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసి సాయంకాలం ఏడు గంటలకి మన ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ప్రారంభమవుతుంది. ఎవరైనా భక్తులు విగ్రహాలకి డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు, లేదా కళ్యాణంలో పాల్గొనాలనుకుంటే వెయ్యి నూట పదహారు చెల్లించినట్లయితే మీరందరూ కూడా కళ్యాణంలో పాల్గొనవచ్చు. సుమారు ఇప్పటికి డెబ్బై జంటలయ్యి ఒక నూట ఎనిమిది జంటలు అవ్వాలని మేము సంకల్పం చేసుకున్నాం. డెబ్బై మంది దాకా వచ్చారు భగవంతుడి ఆశీస్సులతో. ఈ సందర్భంగా ఇప్పుడే లోకా వెంకటేశ్వరరావు గారు ప్రకటించారు, సుబ్రహ్మణ్య స్వామి వారికి వెండి వేలాయుధం కుక్కుట ధ్వజం సమర్పిస్తామని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే అమ్మవార్లకి సూత్రాలు స్వామివారి యజ్ఞోపవీతానికి శ్రీ వరలక్ష్మి గారు ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. స్వామి విగ్రహాలకి ఏ ఒక్కరికో కాకుండా అందరికీ ఇందులో భాగస్వామ్యం కలగాలని విగ్రహాల వరకు అందరి దగ్గర డొనేషన్స్ తీసుకుంటున్నాం. కాబట్టి మీరు ఎవరైనా విగ్రహానికి డొనేషన్ ఇద్దామనుకుంటే మీ శక్తి మేరకు ఇవ్వవచ్చు, మినిమంగా వెయ్యి రూపాయలు. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక రాయించుకుని రసీదు తీసుకోగలరు. అలాగే కళ్యాణంలో పాల్గొనాలనుకునే వారు కూడా వెయ్యి నూట పదహారు చెల్లిస్తే ఆ రోజున ఇదే ఆలయ ప్రాంగణంలో మన ముందున్నటువంటి గ్రౌండ్ లో స్వామివారి కళ్యాణం జరుగుతుంది సాయంకాలం ఏడు గంటలకి. అయిన తర్వాత అందరికీ కూడా అన్నప్రసాదం కూడా ఉంటుంది. కావున సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందవలసిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. మరి.